ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం JANUARY 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు హోమాలు విశేషంగా జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఇందులో అనేక మంది పాల్గొనొచ్చు. పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఈ వివరాలని కూడా త్వరలో అందజేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి 2 సార్లు జరుగుతున్న నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో 18వ తారీఖున జరుగుతాయి. శనివారం నాడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో ఒకటి అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్. కాలానికి అనుగుణంగా నడుచుకుపోతూ ఉండాలి. సమయం కానప్పుడు మనం తల వంచాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ సమయంలో మీరు సమాజం పట్ల, మనుషుల పట్ల, వాళ్ళు చేసే పనులు, మన చుట్టూ ఉండే వాళ్ళు మాట్లాడే మాటలు, ఇవన్నీ కూడా తీవ్ర మనోవేదన కలిగిస్తూ ఉంటాయి. కానీ ఎంతమందిని వదిలేస్తాం, ఎంతమందిని దూరం పెట్టగలుగుతాం? అవకాశం ఉంటుందా? అందరికీ సాధ్యం కాదు. ఒక స్థాయిలో జీవించే వాళ్ళంటే దూరం పెట్టేస్తారు. పాలిటిక్స్లో ఉన్నారు, విమర్శలు వస్తున్నాయి, కామ్గా బయటకు వచ్చేస్తే అయిపోయింది. అదే ఓ 30 ఏళ్ళు 35 ఏళ్ళ వయసులో ఉద్యోగంలో ఉన్నాడు, సమస్యలు వచ్చాయి, ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోలేరు కదా. ఉద్యోగం మారినా కొత్త చోట ఎలాంటి సమస్యలు రావని గ్యారంటీ లేదుగా. అందువల్ల సమయానికి తగినట్టుగా మారుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మంచి మార్పులు, ఆలోచనలో పరిపక్వత వస్తుంది, సహాయం దొరుకుతుంది. ఎస్కేప్ అవ్వద్దు, నిలబడి సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. వచ్చిన ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని అధిగమించాలి. అధిగమించడం కోసం ఏం చేయాలో ఆ గైడెన్స్ కూడా మీకు దొరుకుతుంది. దొరికిన గైడెన్స్ని మీరు తీసుకోవాలి, వదిలేయకుండా తప్పించుకోవద్దు. సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయండి. ఇది ముఖ్యమైన సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present 4 of wands, future 9 of wands. మీ గతంలో అనవసర ప్రాధాన్యతలు పెట్టుకొని అవసరం లేని వాళ్ళు ప్రయారిటీస్ ఇచ్చి మీ పని మీరు మానుకొని పక్క వాళ్ళ కోసం పనిచేస్తూ పక్క వాళ్ళ కోసం టైం వేస్ట్ చేసుకుంటూ జరిగిన పరిస్థితి. మీకు తెలుసు ఇది అనవసరం నాకు అని చెప్పి, కానీ వీడు ఎప్పుడైనా నాకు ఉపయోగపడతాడేమో అనే ఒక ఫీలింగ్లో మీరు చేస్తూ ఉంటారు. కాకపోతే నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు, వీళ్ళకి నేనే సాయం చేయాలి బాధ్యత మేమే చేసుకుని మీరు టైం వేస్ట్ చేసుకునే పరిస్థితి. ప్రస్తుతంలో బాగుంటుంది, సహాయం దొరుకుతుంది. మీరు ఏదైనా ఉద్యోగం మారాలి, స్థలం మారాలి అనుకుంటే అనుకూలమైన కాలం. అలాగే పెళ్లి సంబంధ ప్రయత్నాలు వాటికి కూడా అనుకూలమైన కాలము. వివాహాది వేడుకలు, ఏదైనా ఇల్లు కొనాలనుకుంటున్నారా వాటిని కూడా అనుకూలమైన కాలం. పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టి అప్పు చేసి జీవితంలో స్థిరత్వాన్ని కొని తెచ్చుకునే ప్రయత్నం. ఎలాగో మీ డబ్బులు ఖర్చు అవుతాయి. అదే మీరు 50 లక్షల లోన్ పెట్టి ఇల్లు కొనుక్కున్నారనుకోండి, ఆ లోన్ ఈఎంఐ కడితే కనీసం ఇల్లు ఉంటుంది, రెంట్ కట్టక్కర్లేదు, ఇంటికి సొంత ఇంట్లో ఉంటారు, ఫ్యూచర్లో ఇంటి వాల్యూ పెరుగుతుంది. ఇలాంటి స్థిరమైన స్థిరాస్తి విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి అనుకూలమైన కాలం, నిర్ణయాలు తీసుకోవచ్చు. ఫ్యూచర్ కార్డులో సామాన్యంగా ఉండదు, స్తబ్దంగా నడిచిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఫోర్ ఆఫ్ కప్స్. బయట పని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. విమర్శించేవాడిని తిట్టేవాడిని మీరు పట్టించుకోవద్దు, సహాయం చేసేవాడిని పట్టించుకోండి, విమర్శించేవాడిని పట్టించుకోవద్దు. తిడుతూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళది, మీ పని మీదే. కానీ కుటుంబపరంగా మాత్రం స్థిరమైన వృద్ధి చేసే ప్రయత్నం చేయండి. చాలామందికి ఒక ఫీలింగ్ ఉంటుంది, ఒక కారు కొనుక్కుందాం అనుకుంటారు, డబ్బు ఉంటుంది, లోన్ వస్తుంది, కానీ కొనుక్కోరు. ఎందుకు కొనుక్కోరు? అందరూ నాకు చాలా కారు కొనుక్కున్నా అందరూ నాకు పడి గోల పెడతారు, నన్ను చూసి ఏడుస్తారు, అందరూ నరఘోష వచ్చేస్తుందని ఆ డబ్బా కారులో తిరుగుతూ ఉంటారు, పాత కారులో కొనుక్కోరు. డబ్బు ఉంటుంది, ఇల్లు కొనుక్కోరు, రెండింటిలోనే ఉంటారు, ఎవరో ఏదో అనుకుంటారేమో అని. ఎవరిని పట్టించుకోవద్దు. మీ సుఖం, మీ జీవితం, మీ స్థిరత్వం చూసుకోవాలి. అందువల్ల ఇల్లు కొనాలనుకున్నా, స్థిరాస్తిని కొనాలనుకున్నా, కారు కొనుక్కోవాలనుకున్నా, ఇలాంటివి కుటుంబపరమైన విషయాలు ఏవైతే ఉంటాయో ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ చేసి స్థిరమైన వృద్ధి సాధించే ప్రయత్నం చేయండి. దానికి అనుకూలమైన కాలం. తిట్టే వాళ్ళని పట్టించుకోవద్దు, సహాయం చేసేవాళ్ళు, సలహా చేసేవాళ్ళు మాట వినండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంటుంది. నేను ఉద్యోగం మార్పు మీకు చెప్పాను కదా జనరల్ కార్డులో, ఇక్కడ మీకు ఉద్యోగం మార్పు, చేంజ్ ఆఫ్ లొకేషన్ లాంటి ఏదైనా అవకాశం ఉంటే ప్రయత్నం చేస్తే అవకాశం, మంచి అవకాశం వచ్చే అవకాశం కనబడుతుంది. కొత్త జాబులు లేదా ఉద్యోగం దొరకడము, ఉద్యోగంలో మంచి వృద్ధి, ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. అడగాలి మీరు, నాకు ప్రమోషన్ శాలరీ కావాలి మీరు అడిగితే ఖచ్చితంగా వస్తుంది. గొడవ పడకుండా అడగండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ పెంటికల్స్. మీరు ఏదైనా గట్టిగా ప్రయత్నిస్తే రెఫరెన్స్లో జాబ్ దొరుకుతుంది. మీరు ఇంత ముందర చేసి మానేసిన కంపెనీలో కానీ పాత బాస్ దగ్గర కానీ మీరు ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్ ద్వారా బయట కాకుండా మళ్ళీ పాత కంపెనీ పాత బాసు ఇలా ట్రై చేస్తే దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు. కొత్త యాక్టివిటీ చేయాలి అంటే మీరు బాగా రీసెర్చ్ చేయాలి. పాత కంటిన్యూ చేయడానికి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఏదైనా బిజినెస్ క్లోజ్ చేయాలనుకుంటున్నారా, సాధక బాధకాలు గమనించి క్లోజ్ చేయండి తప్ప సడన్గా క్లోజ్ చేయొద్దు. 1-2 సార్లు మీరు చేసిన నిర్ణయం మూలంగా పొరపాట్లు జరగకుండా చూసుకోండి. తీసుకున్న నిర్ణయాల మూలంగా భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Knight of wands. పెద్ద ఖర్చులు ఉంటాయి, కొంత ఫ్రాడ్లకు మోసపోయే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ ఫ్రాడ్లు పడడం మూలంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఇల్లు కొనే అవకాశం ఉంది అని చెప్పి ప్రయత్నం చేయొచ్చు అని చెప్పాను కదా, ఆ వాటికి సంబంధించి కూడా మీరు ఇబ్బంది పడే అవకాశం, ఫేక్ డాక్యుమెంట్లు లేదా డబల్ రిజిస్ట్రేషన్లు ఇలాంటివి ఏమైనా మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా 1-2 సార్లు చెక్ చేసి డబ్బులు ఖర్చు పెట్టండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్. మీకు మంచి మార్గదర్శనం జరుగుతుంది. మీ లైఫ్లో మీకుండే ఇబ్బందులకి చాలా కాలం మిమ్మల్ని గమనిస్తూ ఉండి ఎవరో ఒకళ్ళు వాళ్ళే వచ్చి స్వతంత్రంగా మీతో చనువు తీసుకుని ఇలా కాదు ఇలా చేయాలి, ఈ రకంగా జీవితాన్ని గడుపు అని చెప్పి మిమ్మల్ని సలహాలు చెప్పి ముందుకు తీసుకెళ్లే అవకాశం కనబడుతోంది. వచ్చిన అవకాశాన్ని విడుచుకోవద్దు. గైడు, గాడ్ ఫాదర్ దొరుకుతారు, వదులుకోవద్దు. మగవారికి ఏదైనా సలహా ఉందా? డెత్ కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of cups. మగవారికి మీకు మొదట చెప్పాను కదా, సమాజం పట్ల విరక్తి కలిగినా కానీ కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి, సహాయం తీసుకోవాలని. ఊహించని చిక్కులు, దాని సహాయాలు రెండు దొరుకుతాయి. జీవన గమనంలో బలమైన మార్పులు పునాది పడుతుంది 15 రోజుల్లోనూ. రాబోయే కాలంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఊహించని మార్పులు అనేకం జరిగే అవకాశం ఉంటుంది. పొరపాట్లు చేయొద్దు. తొందరపడి మీ ఫ్రెండ్స్ అందరూ ఉన్న ప్లేస్ మారి వేరే ప్లేస్ దూరంగా వెళ్ళిపోయారు, మీరు కూడా వాళ్ళతో వెళ్ళిపోదాం అనుకుంటే మీ పిల్లలు, మీ భార్య, మీ పిల్లల స్కూల్స్, పేరెంట్స్ ఆరోగ్యాలు, అలాగే మీకు ఏదైనా బిజినెస్ ఉంటే బిజినెస్, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. సమూలమైన మార్పులు ఏవైతే చేయాలనుకుంటారో వాటికి సంబంధించి 1-2 సార్లు ఆలోచించి చేయండి, తొందరపడకుండా చేయండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు మీరు. జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు, బాగుంటుంది, సమస్యలు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా పెద్దగా చెప్పుకోదగిన మార్పులు అంటూ ఏమి ఉండవు, నడిచిపోతుంటుంది సామాన్యంగా, చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకుంటారు. ఇంత ముందర ఏమైనా నిర్ణయాలు తీసుకుని పొరపాట్లు మీ వల్ల కానీ వాళ్ళ వల్ల కానీ పొరపాటు జరిగితే వాటి కరెక్షన్ చేసుకుంటారు. అంటే సపోజ్ మీ అబ్బాయి ఎవరో ఎంబీబీఎస్ చదువుతున్న ఎంట్రన్స్ రాసాడు, రాలేదు మెడిసిన్, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాడు, ఈ ఏడాది ప్రిపరేషన్కి సాటిస్ఫాక్షన్ లేదు, ఈ ఏడాది కూడా రాకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా రాస్తాను అంటున్నాడు. అప్పుడు మీరు బాబు నువ్వు చాలు ఇంక రాసింది 2 సార్లు చాలు, ఇంకో దీంట్లో జాయిన్ అవ్వని చెప్పి నిర్ణయం తీసుకుని కరెక్షన్ చేస్తారు దాన్ని. ఇలాంటి అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, ఇలాంటి నిర్ణయాలు ఏవైతే ఉంటే పెళ్ళిళ్ళ విషయంలో కానీ, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ మీరు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని కరెక్షన్ చేస్తారు, బాగుంటుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు సమస్యలు ఏం లేవు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Shatabhisham వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ten of wands. Individual ముగ్గురు కూడా కొంత ఒత్తిళ్ళు ఉంటాయి. ధనిష్ట వాళ్ళు హుందాగా ప్రవర్తించాలి సాధ్యమైనంత వరకు. ఏదో మాట్లాడదాం, ఏదో చేద్దాం, ఏదో స్టేట్మెంట్ ఇద్దామని చెప్పంటే కాదు. మన పక్క వాళ్ళ గురించి మాట మాట్లాడేసామనుకోండి, అది అవతల వాళ్ళు తెలిసి వాళ్ళు వచ్చి అడిగితే మన సమాధానం చెప్పాలి. నోరు పెట్టి మాట్లాడితే మనం ఎదురు వాళ్ళు ఊరుకున్న రోజులు కాదు ఇవి. అందువల్ల అందరికీ స్వాతంత్రం ఉంది. ఈ ఫేస్బుక్లో వాటిలో లైక్ చేయడం, కామెంట్లు పెట్టడం ఇలాంటివి చేయకుండా మౌనంగా ఉండండి. అనవసర విషయాలు జోక్యం చేసుకోవద్దు. శతభిషం వాళ్ళు కూడా అలాగే ఉండాలి. ఎవరి మీద అతిగా ఆధారపడద్దు, అతిగా వ్యామోహం పెంచుకోవద్దు, వీళ్ళు తప్ప నా లోకమేమీ లేదు ఇలాంటి భ్రాంతుల్లో పోకుండా వాస్తవంలో జీవించండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, కుటుంబంలో ఏదైనా కానీ కొన్నాళ్ళు అన్నీ పక్కన పెట్టి మీ గురించి మీరు ఆలోచించండి. మీ ప్రొఫెషనల్ డెవలప్మెంటు, మీ పర్సనల్ డెవలప్మెంటు, మీ సోషల్ లైఫ్లో మంచి పరిచయాలు, ఇలాంటివన్నీ కూడా జంక్ అంతా పక్కన పారేయండి. పారేసి ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నం చేస్తే మీకు మంచి సక్సెస్ఫుల్ లైఫ్ పొందే అవకాశం ఉంటుంది. అనవసరం బాధ్యతలు, అనవసరం బంధాలు తప్పించుకోండి. పూర్వభాద్ర వాళ్ళకి శారీరక శ్రమ ఎక్కువైపోతుంది, ఒత్తిడి ఎక్కువైపోతుంది, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, తప్పించుకోలేరు, ఇరుక్కుపోతూ ఉంటారు. ఇరుక్కుపోకుండా చూసుకోండి. అంటే అనవసరం కమిట్మెంట్లు ఇచ్చి మీ పక్కింటి వాళ్ళు ఊరు వెళ్తున్నారు, వాళ్ళ పిల్లలు 4 రోజులు మేము చూస్తామని చెప్పి ఇలాంటి బాధ్యతలు మీరు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? హీరో ఫ్యాంట్ ఇంకొకటి తీద్దాం. Ten of pentacles. Subrahmanya హోమం కానీ దత్తాత్రేయ హోమం కానీ చేయించుకోండి. లేదా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోండి, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః, దత్తాత్రేయ హోమం చేసుకోండి. శతభిషం మళ్ళీ ఏం చేయాలి? Page of pentacles. మీరు సుబ్రహ్మణ్యాన్ని ఆరాధన చేయండి. ఓం సాం శరవణ భవాయ నమః, సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ సోర్డ్స్ ఈ కార్డు తీసుకుందాం. Page of cups. మీరు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, లేదా వటుక భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, పర్సనల్ లైఫ్లో కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. ఈ పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ వస్తే 18వ తారీఖున జరుగుతున్న హోమాలు ఇవన్నీ కూడా శుభం భూయాత్.